Hello friends, welcome to Jyothi Gudla channel. ఈరోజు స్పెషల్ chickenwingsfry. చికెన్తో పాటు ఒక పావు కేజీ చికెన్ వింగ్స్ని కూడా తెచ్చారు. సో ఎలాగూ ఫ్రై చేస్తున్నా కదా అని చికెన్లో టూ లెగ్ పీసెస్ ఉంటే వాటిని కూడా వింగ్స్తో పాటు ఫ్రై చేసేసా. అయితే మ్యారినేషన్ కన్నా ముందు చికెన్ని త్రీ టైమ్స్ బాగా కడిగి తీసుకున్నాను. ఈ చికెన్ వింగ్స్ని మేకప్తో మసాలా, ఉప్పు, కారం, పసుపు, పెరుగులతో టచ్అప్ ఇచ్చేసా. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలానే రుచికి సరిపడా సాల్ట్. వీటన్నింటినీ చికెన్ వింగ్స్కి కోట్ అయ్యేలా బాగా కలపాలి. ఫస్ట్ స్టైల్గా అలవాటు ప్రకారంగా స్పూన్తో కలుపుదాం అని చూశాను. అబ్బే, నా వల్ల అవ్వలేదు. సో చేత్తో మొత్తం మసాలా అంతా చికెన్ వింగ్స్కి పట్టేటట్టు కలిపాను. ఆ తర్వాత చికెన్ వింగ్స్ లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రావటం కోసం వన్ టూ త్రీ స్పూన్స్ పెరుగు వేసి మళ్ళీ చికెన్ వింగ్స్కి అంతా పట్టించాను. నిమ్మకాయ కూడా వేసానండో. అయితే ఫ్రిడ్జ్ నుంచి వింగ్స్ బయటకు తీసాక కలిపాను. ఇక ఈ మ్యారినేటెడ్ వింగ్స్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇక ఈ ఒక్క గంటలో చికెన్ కర్రీ కూడా వండేసుకున్నా, సో that వింగ్స్ని ప్రశాంతంగా ఫ్రై చేసుకోవచ్చని. అంతే కదా, టైం మీద వంట రెడీ చేసుకోవాలనే ఆత్రం ఉంటుంది కదా, ఏమంటారు? ఒక గంట తర్వాత మ్యారినేట్ చేసిన వింగ్స్ని బయటకు తీసి ఒక చెక్క నిమ్మకాయ జ్యూస్, ఆ క్లిప్పింగ్ మీకు కనిపించదు, అది మిస్ అయింది. అలానే ఒక గుడ్డు పగలగొట్టి ఓన్లీ వైట్ యోక్ని మాత్రమే తీసుకొని వింగ్స్కి బాగా పట్టించాలి. తర్వాత ఈ ఎల్లో యోక్ని వేరే విధంగా వాడేసాను అనుకోండి, మళ్ళీ ఈ వింగ్స్ని బాగా కలపాలి. ఇక మరింత క్రిస్పీనెస్ అండ్ స్టైల్ బ్యూటిఫై అవ్వటానికి ఒక ప్లేట్లో మైదా పిండి, ఆ పిండిలో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా కలిపి తీసుకున్నా. అలానే ఒక బౌల్లో చల్ల చల్లని నీళ్ళు, కూల్ వాటర్ తీసుకున్నా. ఇంకొక ప్లేట్లో రస్కులను గ్రైండర్లో వేసి పౌడర్ చేసి తీసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్ వింగ్స్ని మైదా పిండిలో, తర్వాత వాటర్లో డిప్ చేసి మళ్ళీ మైదా పిండితో డస్టింగ్ చేసి లాస్ట్లో రస్కుల పౌడర్లో అద్ది ఒక ప్లేట్లో తీసుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు వింగ్స్ని మైదా పిండితో డస్టింగ్ చేసి ఆ నెక్స్ట్ వాటర్లో ముంచాలి. ముంచిన తర్వాతన మళ్ళీ దాన్ని తిన్నగా తీసుకొని వచ్చి మైదా పిండితో డస్టింగ్ చేయాలి. సో that అప్పుడు మనకి KFC స్టైల్లో మైదా పిండి బాగా పట్టుకుంటుందన్నమాట.
తర్వాత రస్కులు పౌడర్ ఉంది కదా, అందులో ముంచి తీయాలి. సో అలా అలంకరణ చేసేసాను. తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నా. ఇక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకున్నా. ఆయిల్ హీట్ అయ్యింది. ఇక మన చికెన్ వింగ్స్ ఆయిల్ బాత్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఇక ఒక్కొక్కటి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. వింగ్స్ కాబట్టి తక్కువగా అంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. వేగటానికి ఎక్కువ టైము పట్టదు.
పైన పచ్చిపోయే వరకు పక్కకు తిప్పకండి. మనకు తెలుస్తుంది పైన పొడి పొడిగా కనిపిస్తుంది కదా, అదే ఇండికేషన్. అప్పుడు రెండో పక్కకు తిరిగేయాలి. అలా చికెన్ వింగ్స్ రెండు పక్కలా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాకే తీయాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలోని, అలా ఉండాలన్నమాట. సో మొత్తం అన్నింటినీ ఫ్రై చేసుకుందాం.
వీటితో పాటు జాయింట్స్ని కూడా కలిపేశానని చెప్పా కదా. ఈ జాయింట్స్ వేగటమే కాస్త టైం తీసుకుందండి. లోపలంతా కుక్ అవ్వాలి కదా, సో నాకు టైం పట్టింది. మొత్తం అంతా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పైన గార్నిష్ చేశాను. ఇక కొత్తిమీర జల్లే అంత టైం మా చిన్నది నాకు ఇవ్వలేదండి. ఎందుకంటే తను జాయింట్స్ ఫ్రై పిచ్చిదనమాట, చాలా చాలా ఇష్టం. సో జాయింట్ని టేస్ట్ చేసి చెప్పింది సూపర్ అని. ఇంకేం కావాలి నాకు, చాలు ఈ పూటకు వంట ఫలితం దక్కింది. ఆ సూపర్ అనే పదమే కదా కావాలి. పిల్లలకు, మా వారికి, పిల్లులకు వడ్డించాను. ఈవినింగ్ స్నాక్ కోసం ఆలోచన మొదలండి. వీడియో నచ్చితే like, share and subscribe my channel. ఉంటాను.